హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. అందరికీ హ్యాపీ దీపావళి అండి. ఇంకా ఇది దీపావళి రోజైతే వీడియో అండి. మార్నింగ్ మా ఇంట్లో పూజ ఎలా జరిగింది మరియు మా పిల్లలకి అందరికీ హారతులు ఎలా ఇచ్చామో ఈ వీడియోలో మీతో చూపిస్తానండి. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా ఇంటి ముందు అయితే మొత్తం ఇలా మంచిగా కడిగేసి ఇంకా ముగ్గు అయితే వేసేసానండి. మొత్తం దీపాల ముగ్గేసాను. చూసారండి నా ముగ్గు ఎలా ఉందో ప్లీజ్ మీరు కామెంట్ అయితే చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చూసారా ముగ్గైతే ఇలా వేసాను. ఇంకా నేనైతే బంతి పూలన్నీ నైట్లోనే అన్నీ కుచ్చి పెట్టుకున్నానండి. ఎందుకంటే మనకి దీపావళి పండుగ రోజు కుచ్చడం కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా. ఇలా అయితే దండలన్నీ కుచ్చి పెట్టుకున్నా కాబట్టి నాకు ఈజీగా అయిపోయింది. ఇంకా మార్నింగ్ మా వారేమో మామిడాకులు పెట్టే కానీ ఇంకా దండలు అయితే మొత్తం అన్నిటికీ పెట్టేశాను. చూసారండి మా గేట్ ఎంత బాగుంది దండలు వేసుకుంటే. ఇంకా దీపావళి పండుగ రోజు అయితే అన్ని డోర్లకైతే ఇలా తోరణాలు కడతాం కదా. ఇంకా మామిడి ఆకులు కట్టినాక ఇలా బంతి పూలతోని దండలు అయితే వేశాను. ఇక చూసారా చాలా బాగా అంటే చాలా బాగా అనిపించిందండి. ఇంకా ఇది ఓన్లీ ఈ వీడియోలో మీకు మా ఇంట్లో జరిగిన పూజ అండ్ హారతులే చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మేము ఇంటి ముందు వేసుకున్న పూల ముగ్గులు అండ్ పటాకులు ఎలా కాల్సామో కూడా నెక్స్ట్ వీడియో కంపల్సరీ చూపిస్తాను. ప్లీజ్ అండి, కంపల్సరీ అందరు చూడండి. ఇంకా మామిడాకులు అయితే తెలుసు కదండి, ఇవి మా ఇంట్లో చెట్టు ఉంది కదా. ఇంకా వాటికి అన్నీ మార్నింగ్ మంచిగా తెంపేసి నీట్గా కడిగేసి ఇంకా ఇలా అయితే పెట్టాము. ఇంకా పిల్లలకి స్నానాలు చేపించడానికి ముందైతే ఇలా తలకైతే ఆయిల్ పెడతాం కదండి, బొట్టు పెట్టేసి. ఇంకా దీపావళి పండుగ రోజు ఇలా అయితే పిల్లలకైతే మార్నింగ్ అయితే మంచిగా బొట్టు పెట్టేసి ఆయిల్ పెట్టేసి ఇంకా స్నానం అయితే చేయించాను. ఇంకా స్నానం కాగానే దేవుని రూమ్లో అయితే మంచిగా వాళ్ళు కూర్చొని ఇంకా మొక్కారు. ఇంకా వాళ్ళది అయిపోయినాక ఇంకా మేమైతే దేవుడి పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా మొత్తం పూజ ఉంటుంది కదా, ఇలా మొత్తం పూజ విగ్రహాలన్నీ తీసేసి ఇంకా మంచిగా నీట్గా కడిగేసి పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నేనైతే ఇక్కడ నైవేద్యం కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా మేమైతే సేమియా పాయసం చేస్తాము. ఇక్కడ నేనైతే సేమియా పాయసం చేస్తున్నానండి. ఇంకా సేమియా పాయసం చేసేసి ఇంకా దేవుళ్ళన్నిటి మంచిగా క్లాత్ వేసి ఇంకా మొత్తం దేవుడు మొత్తం సెట్ చేసేసుకున్నాను. చూసారండి మా అమ్మవారు ఎంత బాగా కనిపిస్తుంది. మంచిగా బంతి పూలతోని ఎర్ర పూలు, గులాబీ పూలు మంచిగా అంటే చాలా అంటే చాలా మంచిగా అనిపించిందండి. నాకైతే చాలా మంచిగా సెట్ అయింది. ఇంకా మొత్తం ఇక్కడైతే ఇంకా చూసారా ఇలా అయితే మొత్తం దేవుడి మొత్తం అలంకరించేసుకొని ఇంకా దేవుడికి అయితే నైవేద్యం చేశాను కదండి. సేమియా అయితే పెట్టేసి ఇంకా ఊదేసేసి కొబ్బరికాయ అయితే కొట్టాము. కొబ్బరికాయ కొట్టినాక హారతి తెచ్చాము. ఇంకా చూసారండి మా ఇంట్లోనే ఫ్లవర్స్ అండి ఇవన్నీ. ఓన్లీ బంతి పూలే బయట నుంచి కొనుక్కొచ్చినాయి. ఈ సన్ ఫ్లవర్స్ అన్నీ మా ఇంట్లోయే. ఇంకా మొత్తం అన్నీ తెంపేసాము. ఇంకా అన్నీ తెంపేసి మంచిగా ఇలా అయితే సెట్ పెట్టేశానండి దేవుళ్ళన్నిటికీ. ఇంకా హారతి తెచ్చేస్తున్నాను. ఇంకా హారతి సాంగ్ తెలిసిందే కదండి, మనం ఎప్పుడు శ్రీలలిత శివజ్యోతి సర్వమంగళ ఆ సాంగ్ అయితే పాడుతున్నాను. ఇంకా ఈ వీడియోలో అయితే మొత్తం పాడింది లైవ్గా పెట్టలేను. ఇగో చూసారా ఇక్కడైతే హారతి అయితే ఇస్తున్నాను. ఇంకా పిల్లలు కూడా ఇక్కడ నిల్చున్నారు పక్కకి. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఈ పూలతోనైతే నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ రోజు కోసమని ఇంకా ఈ పూలని తెంపకుండా తెంపకుండా ఈ రోజు కోసం ఉంచాను.
ఇంకా అమ్మవారి పూజ అయితే ఇలా అవుతుందండి మా ఇంట్లో అయితే. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూసేవారంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమేమో shannuyashuvlogs అండి. మొదటిసారి చూసే వాళ్ళు ఉంటే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇలా అయితే మంచిగా దేవుడికి అయితే హారతి తెచ్చేసాను. ఇంకా చెప్పాను కదండి, ఇంట్లో ఉన్న డోర్లన్నిటికీ ఇలా బంతి పూల దండ అయితే వేశాను. ఇంకా దేవుళ్ళన్నిటికీ అయితే హారతి తెచ్చేసాము. ఇంకా పిల్లల్ని కూడా వచ్చి తీసుకోమని చెప్పిన, ఇంకా వాళ్ళు కూడా తీసుకున్నారు. ఇలా దేవుని దగ్గర మొత్తం ఇంట్లో ఉన్న దేవుడి దగ్గర అయితే ఇలా పూజ అయితే మంచిగా అయిందండి. చూడండి ఒకసారి మా ఇంట్లో దేవుళ్ళు ఎంత బాగా నిండుగా అనిపించింది. అసలు అమ్మవారిని చూస్తున్నారా, నిజంగా అమ్మవారి ఈడ కూర్చున్నట్టు అంత బాగా అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా మంచిగా జరిగిందండి ఇవాళ పూజ అయితే. ఇంకా దీపాలు ముట్టించేసి ఇలా పూజ చేసుకున్నాను. మంచిగా చాలా బాగా జరిగింది పూజ. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి ఈ దీపావళి పండుగ పూజా విధానం మొత్తం. ఇంక ఇది అంతా అయిపోయినాక, ఇంట్లో పూజ అయిపోయినాక మనం ఎక్కడ దీపం ముట్టిస్తామండి, తులసమ్మ దగ్గర ముట్టిస్తాం కదా. ఇంకా తులసి కోట కూడా బంతిపూల దండ గుచ్చేసి ఇంకా వేసేసి ఇంకా తులసమ్మ కూడా దీపం ముట్టించేసానండి. ఇంకా ప్రసాదం కూడా చేశాను కదా సేమియా, తులసమ్మ చెట్టు దగ్గర ఇలా ప్రసాదం అయితే పెట్టేశాను. ఇదంతా పూజ అయిపోయినాక ఇంకా మా పిల్లలు కూడా ఇంకా మళ్ళీ వాళ్ళు కూడా చేసుకుంటామమ్మ మేము కూడా పూజ అని అన్నారు. ఇంకా సరే నాదంతా అయిపోయినాక మీరు వెళ్ళి కూర్చొని చేసుకోండి అని చెప్పాను. ఇంకా ఇలా మొత్తం నాది ఇంట్లో పూజ అండ్ తులసమ్మ దగ్గర పూజ అయిపోయినాక ఇంకా వాళ్ళు చేసుకుంటా అంటే ఇంకా వాళ్ళు చేసుకుంటాడు మనం అంటే ఏమంటాం కదండి. ఇంకా వాళ్ళతో కూర్చొని వాళ్ళకి వచ్చిన శ్లోకాలు చదువుతామని చెప్పారు. సరే అన్న, దీపాలు ఉంటాయి కదండి, కొంచెం భయం అనిపిస్తుంది కదా దీపాలు ముట్టించినాక, అయినా కొంచెం అర్థం చేసుకుంటున్నారు. కొంచెం కూర్చొని ఇంకా శ్లోకాలు చదువుకుంటామమ్మా అన్నారు. ఇక చూసారా మా దేవుని రూమ్ నిండుగా దేవుళ్ళు ఎంత బాగా అనిపిస్తున్నారు. ఇంకా పిల్లలైతే దేవుని రూమ్లోకి వచ్చి కొంచెం సేపు కూర్చొని వాళ్ళు పూజ చేసుకుంటున్నారు. వాళ్ళు ఎలా పాటలు పాడుతున్నారో ఈ వీడియోలో చూడండి ప్లీజ్.
ఐగిరి నందిని నందితమేదిని కృష్ణ వినోదిని నందనుతే గిరివరవింద వినోదిని విష్ణు విలాసిని విస్మృతే భగవతి హేషిని కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి భూతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే శివవర్తి హర్షిని దుర్గ
వినాయక స్వామి.
ఐజ కడంబ కడంబ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఏకదంతాయ
గణనాయకాయ
గణనాయకాయ గణదైవతాయ గణదక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశాయ ధీమహి గీతాయ గుణధీశాయ గుణప్రహిష్టాయ ధీమహి.
ఏకదంతా. ఇలా అయితే పిల్లలైతే మంచిగా పాట పాడుకున్నారు. ఇంకా నేను కూర్చోమని చెప్పానండి. వాళ్ళకైతే చేపలు వేసేసి ఇంకా హారతులు అయితే ఇవ్వాలి కదండి. ఇంకా మంచిగా కూర్చొని వాళ్ళకైతే హారతులు ఇస్తున్నారు. ఇంతకీ మా పిల్లలు మీకు హ్యాపీ దీపావళి చెప్పలేరు కదండి. ఇంకా వాళ్ళు కూడా మీకు హ్యాపీ దీపావళి అని చెప్తారంట, వినండి ప్లీజ్. ఎలా అనిపించిందండి మా వీడియో మీకు? మా ఇంట్లో లక్ష్మీదేవి పూజ మరియు హారతులు మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, bye అండి.